హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి నా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముఖ్యంగా చెడు దారిలో నడిచే వాళ్ళు మంచి దారిలో నడవడానికి ట్రై చేశారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వైట్ పేపర్ని హాట్ చేద్దాం. ఇంకా కొంచెం హాట్ చేద్దాం, బాగా హాట్ చేద్దాం. చూసారు కదండి, ఈ పేపర్ని హాట్ చేయడం వల్ల ఎలాగా అయిందో. అయితే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ముందు వైట్గా నీ వైట్ పేపర్ నీట్గా ఫోల్డింగ్ లేకుండా ఉంది కదా, ఇప్పుడు ఎలా ఉంది దీన్ని చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. ఒకసారి సారీ చెప్పి చూస్తా, ఇంకొకసారి కూడా సారీ చెప్పి చూస్తా. ఎన్నిసార్లు సారీ చెప్పినా ఈ వైట్ పేపర్ ముందు ఉన్నట్టు లేదే. అలాగే మనసు కూడా అంతే, హర్ట్ చేసే ముందే వంద సార్లు ఆలోచించాలి, హర్ట్ చేశాక ఆలోచించొద్దు. ఇప్పుడైనా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూశాక ఎప్పుడైనా ఒకరిని బాధ పెట్టొద్దు, మంచి దారిలోనే నడవాలి. అవసరం కోసం రంగులు మార్చే వాళ్ళని అసలుకే నమ్మవద్దు. కొందరు ఉంటారు మంచి వాళ్ళని కూడా వాళ్ళ మాటలతో చెడగొడతారు. ఈ వీడియో ఈ వీడియో చూడడం వల్ల వంద మందిలో ఒక్కరైనా మారతారని అనుకుంటున్నాను. దయచేసి మంచి దారిలో నడవండి, ఒకరిని బాధ పెట్టొద్దు. ఈ పేపర్ మాదిరిగా ఈ పేపర్ ముందు ఉన్నట్లు అసలుకి రాదు. అలాగే మనసు కూడా అంతే, హర్ట్ చేశాక ముందు మాదిరి అస్సలు ఉండదు మనసు. ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీనింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నేనైతే చాలా సంతోషపడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.